సర్వకృపనిధినైన తండ్రి, సర్వాధికారినైనా మీ ఘనమైన, మీ శ్రేష్టమైన, మీ పవిత్రమైన నామములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి, దేవా నీ బిడ్డలతోనైనా తండ్రి మీరు ఏది మాట్లాడబోతున్నారోనైనా విలువైన సంగతులను నైనా నీ బిడ్డలకు అందించుటకు సహాయం చేయండి తండ్రి. ఈ మానవ స్వరాన్ని మరుగుపరచండి, మీ దైవ స్వరంతో మీరు మాట్లాడండి తండ్రి. మీ పరిశుద్ధాత్మ ప్రేరేపణతోనైనా నన్ను ముందుకు నడిపించుటకు సహాయం చేయండి తండ్రి. నాయన సంఘస్థులుగా తండ్రి మాకందరికీ కావలసిన చక్కటి వర్తమానాన్ని మాకు అందించుటకు సహాయం చేయమని కోరుతూ ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా తండ్రి మీకు మహిమార్థముగా తండ్రి జరిగించుటకు వచ్చిన కుటుంబ కుటుంబీకులకునైనా ఆశీర్వాదకరంగా తన ఆత్మలను రక్షించే విధంగా ఉండటానికి కృప చూపించమని కోరుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారు ప్రశస్తమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. అలాగే ప్రేమన దేవుని వలన మొదటిగా పరలోకమందున్న కన్న తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రేమన దేవుని వలన ప్రేమన దేవుని వలన పరకా పరలోకానికి వెళ్ళకుండా నరకానికి సాగనంపే ఆ నలుగురు ఎవరు అనే దానికోసం మనం ఆలోచన చేద్దాం. ప్రేమని దేవుని వలన ఏమండి, పరలోకానికి వెళ్ళకుండా నరకానికి సాగనంపే ఆ నలుగురు ఎవరు? ప్రియమైన దేవుని వలన ఎందుకునంటే ప్రతి నలుగురు ఆ నలుగురు అని అనేటప్పటికీ ప్రియమైన దేవుని వలన ఏమండి సాగనంపేవారు ఎవరు కనబడతారు? ఎవరిని సాగనంపుతారు? చనిపోయిన వారిని ఎవరైనా సరే నలుగురే మోసుకెళ్ళాలి. ఆరుగురు ఎనమండుగురు మొయ్యరు. నాలుగు పక్కలనే నాలుగు కొమ్ములు ఉంటాయి ఏమండి. పాడి ఎదరోకిద్దరు వెనకలోకి ఇద్దరు ఉంటారు. ప్రేమన దేవుని వలన ప్రేమన దేవుని వలన అంటే సినిమా కూడా ఒకప్పుడు సినిమా కూడా వచ్చింది. ఆ సినిమా పేరు ఏంటంటే ఆ సినిమా పేరు ఏంటంటే ఆ నలుగురు. ఏమండి ఆ నలుగురు ఆ సినిమాలో కూడా ప్రేమ వల్లరా ఏమండి చనిపోతే నలుగురు ఉంటే చాలు అనే ఒక సబ్జెక్ట్ మీదే తీశారంట అది సినిమా. నేనైతే చూడలేదు కానీ ఏమండి ప్రేమన దేని వల్లరా అంటే ప్రేమన దేని నలుగురు ఆ నలుగురు ఉంటే చాలు ఏమండి మోసుకు వెళ్ళడానికి అని అంటున్నారు. మన కరోనా వచ్చింది ప్రేమన దేవుని వల్లరా ఎవరినైనా మోసుకెళ్ళారండి?
ఆ ప్రియమైన దేవుని వల్లరా, ఎక్కడికక్కడే అండ్ ఇద్దరేసి మనుషులు ఈడ్చుకుంటూ పోయారు, వెళ్ళిపోయారు, ఈడ్చుకుంటా తీసుకు వెళ్ళిపోయారు. ప్రేమన దేవుని వలన పట్టుకోవడానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేని పరిస్థితులు.
పట్టుకోవడానికి కూడా అవకాశం లేదు.
ఏమండి, నలుగురే మొయ్యాలని రూల్ అయితే ఇప్పుడు సమాధి కాడికి నలుగురే తీసుకెళ్లాలని రూలు లేదు ప్రేమన దేవుని వలన. ఇప్పుడు కాకినాడలో కూడా, కాకినాడ ప్రాంతాల్లో చూసుకుంటే ప్రేమన దేవుని వలన మనకి అక్కడ మోయటానికి అవసరం లేదు.
ఇంకా అవసరం లేదు. వ్యాన్ పెట్టారు,
కనీసం మోయటానికి ఇద్దరు ఇద్దరైనా ఒకరైనా మోయటానికి ఉండదు.
వ్యాన్ పెట్టారు,
వ్యాన పెట్టేస్తున్నారు కనుక, ఏమండి, వ్యాన పెడుతున్నారు కనుక ఆ వ్యాన మీదే తీసుకువెళ్ళిపోతున్నారు.
తీసుకెళ్ళిపోయారు.
ఏమండి, అంటే ప్రేమన దేవుని వల్లరా నలుగురు ఉంటే ఆ నలుగురు కూడా ఎక్కడ తీసుకెళ్తారు?
సమాధి కాడి.
సమాధి కాడికి తీసుకెళ్ళిపోతారు, సాగనంపుతారు. సాగ సమాధిగా సమాధి దగ్గరికి దాకా తీసుకెళ్ళి అక్కడ సాగనంపి వచ్చేస్తారు. అలాగనే ప్రేమన దేవుని వలరా ఏమండి, నరకానికి కూడా సాగనంపేవారు నలుగురంట. ఏమండి ప్రేమన దేవుని వల్లరా నరకానికి కూడా సాగనంపే నలుగురు. ఎందుకనంటే ప్రేమన దేవుని వల్లరా అసలు నరకానికి సాగనంపే నలుగురు ఎవరు ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఏమండి, చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు ఉన్నారండి. ఆ నలుగురే తీసుకెళ్ళిపోతారు నరకానికి. ఎందుకంటే ప్రేమ వల్లరా ఏమండి, ఆ నలుగురు తీసుకెళ్ళిపోవడానికి ఎందుకు సిద్ధంగా ఉన్నారని అంటే ప్రేమ వల్లరా ఆ లక్షణాల్లో మనం కానుంటే, ఆ లక్షణాల్లో కానీ మనం ఉన్నాం అనుకోండి, మనం ఎలా ఉన్నట్టు తెలుసా? పాడి మీద ఉన్నట్టు ఉంటుంది. పాడి మీద ఉంటేనైనా తీసుకెళ్ళేది? పాడి మీద ఉన్న వాళ్ళనే తీసుకెళ్తారు, పాడి మీద లేని వాళ్ళని తీసుకెళ్తారండి. పాడి మీద లేనంటే వాడు ఎలా ఉంటాడు? పాడి మీద లేనంటే వాడు అంటే ఎలా ఉంటాడు? పాడి మీద లేనంటే పాడి మీదకి ఎక్కలేనంటే వాడు ఎలా ఉంటాడు? బ్రతుకుంటాడు. బతుకున్నవాడు పాడి మీదకి వెళ్తాడేంటి? ఆ ఎలాంటి వాడు పాడి మీదకి వెళ్తారు? చనిపోయిన వాడు చనిపోయిన వాడు మాత్రమే వెళ్తాడు ప్రేమను దేని వల్ల. ఏమండి ప్రేమను దేని వలరా ఈ పాఠం పూర్తయ్యేసరికి ప్రేమను దేని వలరా మనం పాడి మీద ఉన్నామో
బ్రతికున్నాము.
ఆ నువ్వు బ్రతుకున్నావో లేకపోతే పాడి మీద డైరెక్ట్గా ఉన్నావో తెలిసిపోద్ది. ఏమండి నిజంగా ప్రేమల దేవుని వల్లరా దేవుడు అద్భుతమైన అద్భుతమైన మరి దేవుని మాటలు బైబిల్ గ్రంథంలో రాయించడం అంటే ప్రేమన దేవుని వల్లరా నిజంగా చాలా అద్భుతం అండి. ప్రేమన దేవుని వల్లరా మనిషి జీవితంలో ఏమండి మనిషి జీవితంలో ఐదు ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో ఏమండి ఐదు వ్యక్తిగత జీవితాలు ఉంటాయి. ఐదు వ్యక్తిగత జీవితాలు అవి ఏంటనంటే అవి ఏంటనంటే ప్రేమన దేవుని వలరా ఏమండి మొదటిది ఆ మొదటిది వ్యక్తిగత జీవితం. వ్యక్తిగత జీవితం అంటే ఏంటి? వ్యక్తిగత జీవితం అంటే నా ఇష్టం, నా పర్సనల్, నీకు చెప్పవలసినంత అవసరత లేదు.
అంతే, ఎవరి
నా ఇష్ట ప్రకారంగా నాకు నచ్చినట్టుగా నేను చేసుకుంటూ వెళ్తాను అంటారా లేదా? అది అది వ్యక్తిగత జీవితం అది. అలాగే రెండోది ఏంటంటే ప్రేమన దేవుని వల్లరా కుటుంబం, భార్య, పిల్లలు, భర్త, ఈ విధంగా కుటుంబం ప్రేమన దేవుని వల్లరా. మూడవది ఏంటంటే అండి ప్రేమన దేవుని వల్లరా పని లేకపోతే జాబు, రెండు కలుపుకోవచ్చు. ఎందుకంటే చదువు పని పని చేసేవాళ్ళు పని, జాబు చేసే వాళ్ళకి జాబు ప్రేమన దేవుని వలన.
పనిచేసే పని చేస్తారు, జాబు.
ఏమండి మూడు అవని కదా. నాలుగోది ఏంటంటే ప్రేమన దేవుని వలన బంధువులు. నాలుగోది ఏంటి? బంధువులు ప్రేమ వలన. అండి ఐదవది ఏంటంటే ఐదవది ఏంటంటే భక్తి. ప్రతి మనిషి జీవితంలో ఆ ప్రతి మనిషి జీవితంలో ప్రేమ వలన ఈ ఐదు చాలా ఆ చాలా ఇంపార్టెంట్ గా ఉంటాయి. కానీ ప్రేమన దేని వలన ఇందులో బాగా ప్రాముఖ్యమైనది ఏంటి? ఇందులో ఈ ఐదిట్లో ఈ ఐదిట్లో బాగా ప్రాముఖ్యమైనది ఏంటి?
భక్తి జీవితం, భక్తి జీవితం,
భక్తి భక్తి జీవితం.
ఆ
భక్తి జీవితం.
ప్రేమన దేని వలన భక్తి జీవితమేనా?
భక్తి జీవితం ఉంటేనే మనం పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
భక్తి జీవితమేనా? ప్రేమన దేని వలన ఈ ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైన వాటిల్లో ఈ ఐదు వాటిల్లో ఏది ప్రాముఖ్యమైంది
బ్రతకడానికి పని కావాలి, బ్రతకడానికి పని కావాలి.
అండి? ప్రేమన దేని వలన భక్తి. ఏమండి ప్రియమైన దేని వలన నిన్ను ముక్తికి చేర్చాలనంటే భక్తి చాలా అవసరము.
భక్తి అవసరము, అవసరం అదే ప్రాథమికమైన
ప్రియమైన దేని వలన ఏమండి, నీ వ్యక్తిగత జీవితం కాదు, నీ కుటుంబం పరిస్థితి కాదు, ప్రేమ దేని వలన నువ్వు చేసే పని జాబు కూడా కాదు, ఏమండి నీ బంధు బలగాలు కూడా కాదు.
నీ యొక్క సంపాదన కాదు, నీ బంధువులు కాదు, కాదు. కాదు.
ప్రేమ వలన ఏది ప్రాముఖ్యము?
భక్తి జీవితం.
భక్తి జీవితం చాలా ప్రాముఖ్యం ప్రేమను దేని వలన. ఏమండి, భక్తి జీవితం చాలా ప్రాముఖ్యం. ఏమండి, ఈ భక్తి జీవితంలో ప్రేమను దేని వలన, ఈ భక్తి జీవితంలో మనం ఆలోచన చేసుకుంటే ప్రేమ వలన ఏమండి, ఈ ఐదు పాయింట్లు మనం లెక్కేసుకుంటే ప్రేమను దేని వలన, ఈ మొదటి పాయింట్ ఏంటంటే వ్యక్తిగత జీవితం. ఈ వ్యక్తిగత జీవితంలో ప్రేమ వలన ఇది నా ఇష్టము, నా ఇష్టము, నా ఇష్టము అని అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ వల్లరా ఏమండి, నా ఇష్ట ప్రకారంగా, ఇది దేవుని ఇష్టము కాదు కానీ నా ఇష్టము ప్రకారంగా నాకు నచ్చినట్టుగా ఉంటాను, నేను నచ్చినట్టుగా తిరుగుతాను. ఏమండి ప్రేమని దేని వల్లరా ఈ విధమైన లక్షణాలతో ఉన్న వ్యక్తిని ఏమంటారు? ఈ విధమైన లక్షణాలతో ఉన్న వ్యక్తిని ఏమంటారు ప్రేమను దేని వల్లరా? ఎవడైనా మాట్లాడడానికి ఉంటుందా? ఎవరైనా మాట్లాడడానికి ఉంటుందా? నా ఇష్టమయ్యా, నేను తిరుగుతాను, తాగుతాను, తింటాను, ఉంటాను, చెప్పడానికి నువ్వెవడవని అంటాడు ప్రేమను దేని వల్లరా. ఎందుకు నేనంటే ప్రేమను దేని వల్లరా, అపహాసులు కూర్చున్న చోట నువ్వు వెళ్ళకూడదురా నాయన అని అంటాం.
కూర్చోవద్దు.
ఏమండి ప్రేమను దేని వల్లరా? అది ఆ కీర్తన గ్రంథం చదవను మొదటి అధ్యాయం మొదటి వచనము. ఏమండి ఆ మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక,
ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, చోటన కూర్చుండక.
అపహాసులు కూర్చుండే చోట కూర్చుండ. ఆ అంటే ప్రేమను దేని వలరా? ఏమండి వ్యక్తిగత జీవితంలో ప్రేమను దేని వలరా, ప్రభువుని నమ్మిన తర్వాత ప్రేమను దేని వల్ల నువ్వు ఎలా ఉండాలి? నువ్వు ఎలా ఉండాలి అండి? నా ఇష్టము నా దారి అని అనుకుంటే ప్రేమ వలరా, నా ఇష్టం అన్నవాడు నా ఇష్టం అని అన్నవాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
నరకానికి
ఎవరా వ్యక్తి? ధనవంతుడు. ధనవంతుడు వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే
తన ఇష్ట ప్రకారంగా వ్యక్తిగత జీవితం.
ధనవంతుడు నరకానికి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ప్రేమ వల్ల తనకి నచ్చినట్టుగా తనకి ఇష్టమైనట్టుగా బ్రతుకునందుకు, జీవించినందుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అక్కడికి వెళ్ళిపోయాడు, నరకానికి వెళ్ళిపోయాడు ప్రేమను దేని వలన అండి? ప్రేమను దేని వలన అంటే దీని ప్రకారంగా మనం చూసుకుంటే ప్రేమను దేని వలన నా ఇష్ట ప్రకారం నేను నడుస్తాను, నాకంతా తెలుసు, నువ్వు చెప్పక్కర్లొద్దు అని అనే వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు అండి? ఇది వ్యక్తిగత జీవితం ఇది. అలాగే కుటుంబం ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ప్రేమను దేని వలన అండి, కుటుంబం ప్రకారంగా మనం ఆలోచన చేస్తే అండి, లూకా గారు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము
పద్నాలుగో అధ్యాయం.
పద్నాలుగవ అధ్యాయము ప్రేమను దేని వలన అండి, పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడండి ఒకసారి.
ఆయన వారు నా యొద్దకు వచ్చి ఇరవై ఐదు నుంచి
పద్నాలుగో అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము
ఎవడైనను ఇరవై ఆరు.
ఇరవై ఆరు.
ఇరవై ఆరు వచనం. ఎవడైనాను నా యొద్దకు వచ్చి
నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఉమ్ ఉమ్ చాలు ప్రేమన దేని వలరా. ఇక్కడ కుటుంబం విషయాన్ని బట్టి మాట్లాడుతున్నారు ప్రేమన దేని వలరా అండి. కుటుంబం విషయాన్ని బట్టి ఆయన మాట్లాడుతూ ప్రేమన దేని వలరా ఏమండి ఏమని మాట్లాడుతున్నారని అంటే,
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళను తన ప్రాణమును సహా
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను తన ప్రాణముతో సహా ద్వేషింపకుంటే,
ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఆ ద్వేషింపకుంటే ద్వేషింపకుంటే ద్వేషించకుండా ఉంటే మాత్రము వాడు నా శిష్యుడు కానేరడు అని అన్నాడంటే ప్రేమను దేవుని వలరా అంటే ప్రేమ వలరా అంటే దేవుని కంటే ఆ ఎవరిని ఎక్కువగా ప్రేమించకూడదు అన్నట్టుగా ఉంది ఇక్కడ.
వాడు నా శిష్యుడు కానేరడు. ఎవరిని ప్రేమించు ప్రాణంతో సహా కుటుంబాన్ని.
కుటుంబాన్ని ఎవరిని కుటుంబీకులు ఎవరు?
కుటుంబీకుల్ని ఎవరినేనంటే ప్రేమ వలన ఈ కుటుంబీకుల్లో నీ అన్నదమ్ములు కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, భర్త కావచ్చు, ఎవరైనా సరే ఎవరి తర్వాత వీళ్ళని ప్రేమించాలి? దేవుని తర్వాతే తప్పగానే. ఏంటి దేవుని తర్వాత ప్రేమ వలన అంత దేవుడు దేవుడికి అంత విలువిచ్చే విధానం ఏమైనా ఉందా మన దగ్గర?
మాట్లాడకండి, ఎవరు మాట్లాడకండి. ఏమండి ప్రేమైన దేని వలరా? కుటుంబ విషయంలో ప్రేమైన దేని వల్ల కుటుంబం జస్ట్ అలాగా ప్రేమ వల్ల జస్ట్ అలాగా ఏమండి ఆడపిల్లలా పుట్టిందని అని ఏమండి చెప్పగానే మనసులో ఏదో ఒక ఆ ఆలోచన వస్తుందా లేదా? ఆలోచన వస్తుంది. పైకి మాత్రం ఏమంటామంటే మనం ఆ ఏమంటాం, ఇందా చెప్పాడు కదా వీరబాబు ఏమండి, రెండోది ఆడపిల్ల అయినప్పటికీ కూడా ఆ అంతా ఎవరిష్టం, ఆయన చిత్తం అని అంటాం. ప్రేమను దేని వలరా? ఆయన చిత్తం ఏమండి. ఎందుకనంటే ప్రేమను దేని వలరా అది దేవుని యొక్క ప్రణాళిక తప్ప ఇంకేది కాదు. అంటే దీన్ని బట్టి ప్రేమను దేని వల్ల నువ్వేమైనా చేశావా? చేయలేదు. తొమ్మిది నెలల పాటు ఏమన్నా నిర్మాణం చేసావా నువ్వు? చేయలేదు. ఏమండి నువ్వు మోయలేదు. ఏమండి ప్రేమను దేని వల్లరా? వీళ్ళు ఏదో సొంతంగా నిజంగా సొంతంగా కానీ తయారు చేస్తే బాబు మామూలుగా పట్టుకో ఒక్కొక్కరిని అని అంతేనా? ప్రేమను దేని వల్ల అదే సొంతంగా కానీ తయారు చేసుకున్నారు అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారు? ఏం చేస్తారు? మగ మగ బిడ్డల్నే ప్రేమను దేని వల్లరా ఈ విధమైన ఆలోచన ఉంటుందనని ముందుగానే డాక్టర్లు తెలుసుకుని ఒకప్పుడు ప్రేమను దేని వల్ల ఆడపిల్లనని అప్పుడు ఆ నేరం అనేది ఉండేది, లింగభేదం అనేది కూడా ఏ ఉండేది కాదు. ఎందుకంటే ముందు ముందుటి దినాలలో ఆడబిడ్డ మగబిడ్డ చెప్పేసేవారు. ఏమండి అలా చెప్పేస్తుంటే బాబు ఆడబిడ్డ అయితే మాత్రం ఆ కడపలోనే చంపేయండి బాబు, ఎందుకు వచ్చింది, ఆడబిడ్డ వద్దు మగబిడ్డ వస్తేనే మాకు చెప్పండి అని అని చెప్తే పాపం అలాగా ఎన్నో కొన్ని కొంత చాలా మంది కొన్ని లక్షల మంది కోట్ల మందిని చంపేశారు ఒకప్పుడు. అన్ని ఇలా జరిగిపోతున్నాయి. రా ప్రభుత్వం వారు ఆ ప్రభుత్వం వారు పట్టించుకుని ఏం చేశారనంటే చట్టనిత్య చట్టరీత్యా నేరమనని అప్పుడు చట్టాన్ని తీసుకొచ్చారు. ఎవరైనా ఆడబిడ్డనని కానీ ఎవరైనా చెప్పితే చెప్పిన వాడికి ఆ విన్నవాడికి చేయించుకున్న వాడికి కూడా శిక్ష. ఇప్పుడు చెప్పరు, డాక్టర్లకు తెలుసు. డాక్టర్లకు అయితే ప్రతి స్కానింగ్ లో కూడా ఏ బిడ్డ ఎలా వస్తుందో ఏంటనేది అంతా కూడా తెలుసు, ముందుగానే డాక్టర్ అర్థమైపోద్ది ఏమండి. కానీ చెప్పడు ప్రేమను దేని వలన. కానీ ప్రేమను దేని వలన ఏమండి అపురూపముగా అపురూపముగా బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డ మీద ఉన్న ప్రేమ ఎలాంటిది?
ఆ బిడ్డ మీద ఉన్న ప్రేమ ఎలాంటిది? ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ ప్రేమ విషయంలో చూడండి ఒకసారి. చిన్న దెబ్బ తగిలితే మనకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటది
మనకు తగిలినట్లుగా
ప్రేమైన దేని వల్లరా? అంటే ఒక కాలేజీ విషయంలోనే, కాలేజీ విషయానికి వస్తే ప్రేమ వల్లరా, ఒక ఆడపిల్లని ఎక్కడో రాష్ట్రం కాని రాష్ట్రంలోనూ, జిల్లా కాని జిల్లాలోను ఎక్కడో కానీ దూరంగా పాడేసాం అనుకోండి, తల్లిదండ్రులు కానీ ఎంత బాధ ఉంటుంది ఏమండి?
చాలా బాగుంది.
సెలవుల్లో మన ఇంటికి వస్తుందా రాదా? వస్తుంది. వచ్చిన ఆ ఆనందం సరిపోదు. ఆ ఎప్పుడు కూడా నా బిడ్డ నా దగ్గరే ఉండాలని అనుకుంటారు. ఆ ప్రేమ అలాంటిది. మరి అంత ప్రేమగా ఉన్నప్పటికీ కూడా ప్రేమ వల్ల, అంత ప్రేమగా ఉన్నప్పటికీ కూడా ప్రేమను దేవుని వలరా, అంత ప్రేమగా ఉన్నప్పటికీ ప్రభు వారు ఏమంటున్నాడు అంటే అక్కడ, ఆ నా యొద్దకు ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను తన ప్రాణముతో సహా, తన్ను కూడా ఆ తనకు తానే ఆ నా ప్రా తన ప్రాణముతో సహా ద్వేషింపకుంటే
నా యొద్దకు వచ్చి ఎవరు నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తన ప్రాణమును సహా చంపేశారు. తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
వాడు నా శిష్యుడు కానేరడు అని అన్నాడంటే ప్రేమ వల్లరా సామాన్యమైన విషయం కాదు ఇది. ఏమండి, సామాన్యమైన విషయం కాదు ప్రేమను దేని వలరా. ఎందుకనంటే ప్రేమను దేని వలరా, ఏమండి, నన్ను నేను ప్రేమించుకోకపోతే ఇప్పుడు జస్ట్ ఒంట్లో బాగోపోయింది అనుకోండి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోతావా లేదా? నన్ను నేను కాపాడుకుంటానా లేదా?
కాపాడుకుంటాం.
నన్ను నేను కాపాడుకుంటాను. ఎలా కాపాడుకుంటానంటే ప్రేమ వలరా, ఏమండి, తగం తప్పని రోగం ఏదైనా వచ్చింది అనుకోండి, ఈ రోగం వస్తే ప్రేమ వలరా ఆ మన దగ్గర డబ్బులు ఉండవండి, డబ్బులు ఉండవు. ప్రభు వారు చెప్తున్న మాట, డబ్బులు ఉండవు. డబ్బులు లేనప్పుడు తగం తక్కువ రోగం ఉంది, చలి జ్వరంతో మొత్తం పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ప్రేమను దేని వలరా నువ్వేం చేస్తావు?
అప్పు చేసుకుని మరీ హాస్పిటల్
డబ్బులు లేవు కదనని ఆ కూర్చుంటావా?
కూర్చొని కూర్చొని
కూర్చుంటాం మనం? కూర్చోము ప్రేమను దేని వలరా. అండి, కూర్చోకుండగానే అప్పో సప్పో చేసైనా సరే, ఐదు వేలైనా పదివేలైనా సరే అప్పు చేసుకుని అయినా సరే హాస్పిటల్కి వెళ్ళిపోతావు లేదా? మరి అదే దేవుడి మీటింగ్కి ఇవ్వ ఇవ్వమంటే, ఆ దేవుడి మీటింగ్కి ఇమ్మంటే
ఎన్నోసార్లు ఆలోచిస్తాను.
సాకులు, బ్రేకులు, అప్పు చేసి మాత్రం ఎవరు దేవుడి మీటింగ్ ఎప్పుడైనా అప్పు చేసి ఇచ్చినట్టుగా దాఖలాలు ఏమైనా ఉన్నాయా? అంటే మిమ్మల్ని అప్పు చేసి ఇమ్మనని కాదు నేను చెప్పేది. అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? అక్కడ తన ప్రాణముతో సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అని అన్నాడు.
తన ప్రాణముతో సహా
అంటే ప్రేమ వలన ఏమండి, నీ ఆరోగ్యానికంటే ముఖ్యమైన పని ఎవరి పని? ఇప్పుడు దేవుడు పని ఎవరైతే చేస్తాడో వాడే నా శిష్యుడు, వాడే పరలోక రాజ్యానికి వారసుడు అవుతాడు. అండి నీ ఆరోగ్యానికంటే ప్రేమ వలన నా ఆరోగ్యం బాగోకపోయినా పర్వాలేదు, కానీ మీటింగ్ టైం వస్తుందో గనుక ముందు అప్పు చేసి ముందు ఆ మీటింగ్ జరగనివ్వండి, ముందు తర్వాత ఆ ఆరోగ్యం ఉంటే తర్వాత చూడొచ్చు ప్రేమ వలన. నిజంగానండి ఒక వ్యక్తిని మనం చూసాం, ఎవరెవరైనా ఇరగవరం ఇరగవరం మీటింగ్ లో ప్రేమ వలన సునీల్ గారు, వంశీ గారు మీటింగ్స్ జరుగుతున్నప్పటికీ కూడా ప్రేమ వలన ఆయన అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ఆ సెమినార్ ఐదు రోజులు సెమినార్ అయ్యే వరకు కూడా హాస్పిటల్లో కూడా ఆ అడ్మిట్ అవ్వలేదు. కుర్చీలోనే పాపం అలాగ మంచం మీద అలా పడుకుని ఉన్నాడు ఆయన. నా దేవుని పని ముందు జరగాలి. కిడ్నీలు రెండు కిడ్నీలు పోని ప్రేమను దేవుని వలన అండి. అయినప్పటికీ కూడా నా దేవుడి పని నా దేవుని పని జరగాలి. తన భార్య ఏమండి, తన భార్య కూడా ప్రేమను వల్లరా వెళ్ళిన వాళ్ళకందరికీ కూడా వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఒక బకెట్ నీళ్ళు కాయడానికి ఓ చాలా బాధపడిపోతాం మనం అయితేనే. ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నలుగురు పిల్లలకి వేడి నీళ్ళు అని అనుకోండి, ఈ రోజు వచ్చేటప్పటికి ఎంత బాధపడిపోతాం, చాలా బాధపడిపోతాం. అలాంటిది ప్రేమను దేవుని వల్లరా ఏమండి, ఒక వెయ్యి మందో పదిహేను వందల మందో ఉంటారు. పదిహేను వందల మందికి అయినా సరే ప్రేమ వలన ఎంత మంది వచ్చినా సరే అంతమందికి కూడా పాపం తన చేతుల ద్వారాగా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టేసి పుల్లలు పెట్టి వేడినీళ్ళు వేడి నీళ్ళు కాసేది ఏమండి. ఒక్కొక్కరు వేడి నీళ్ళకి ఖాళీ ఉండలేదని కొంతమంది చన్నీళ్ళు తాను చేస్తారు అనుకోండి బాత్రూంలోకి వెళ్ళి. కానీ ప్రేమ వల్ల భర్త ఏమో మంచం మీద ఉన్నప్పటికీ కూడా భార్య వచ్చి ఎక్కడ ఎక్కడ సేవ చేస్తుంది?
దేవుని పరిచర్య
అక్కడ ప్రేమను దేని వల్లరా ఏమండి, ఆ తల్లి పాడి విరిచేసిందా లేదా? వాళ్ళ పాడి విరిచేశారా ఏమండి? అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా ఎవరి పని జరగాలనుకున్నారు? ఆయన పని జరగాలనుకున్నారు. మనం ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా దేవుడి పనికి సహకరించలేం మనం. చూసారా ఎవరు గొప్ప ఇందులో?
గొప్ప
ఏమండి, ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా దేవుడి పనికి సహకరించలేము. ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ప్రేమను దేవుని వల్ల ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడానే ఏమండి దేవుని పని నిమిత్తము తమ ధనాన్ని కూడా ఖర్చు పెట్టే విధంగా కూడా ఒక అడుగు ఎదరికి ఎయ్యరు, అడుగు ఎదరికి ఎయ్యరు. ప్రేమను దేవుని వల్ల మీకు ఎందుకు చెప్తున్నానంటే ఏమండి, ఇక్కడ విషయాన్ని బట్టి దేవుడి రాజ్యానికి వెళ్ళాలంటే ఆషామాషి కాదు.
ఆషామాషి కాదు ప్రేమను దేని వలన అండి. ప్రేమను దేని రేఖ కూడానే రేఖ కూడా ఆపరేషన్ చేయించుకోవాలంటే ఈజీగా చేయించుకుంటది. అప్పు కావాలి అప్పు అవనే సరే ఎవరైనా ఇస్తారు. ఎదర నా దేవుడి పనులు జరుగుతున్నాయి కనుక ఆ పనులు జరిగే వరకు కూడా వెయిటింగ్ లో ఉందాము. తదుపరి అప్పుడు ఆ ఆయన చిత్తం అయితే ఆపరేషన్ చేయించుకుంటానని ఒక నిబద్ధత ఉన్నదనంటే ప్రేమ దేని వల్ల జరిగించుకోవాలంటే జరిగించుకోదా? జరిగించుకుంటది. ముప్పై ఐదు వేలు నలభై వేలు అవుతుంది ఇప్పుడు ఆపరేషన్కి అండి. అయినప్పటికీ కూడా ఆ మొదట ఎవరి పని జరగాలనుకుంటుంది? నా దేవుడి పని జరగాలి, అప్పుడు నేను బాగుంటే చేయించుకుంటాను, లేకపోతే లేదు, దేవుడు చూసుకుంటాడనని ఎవరి మీద పాడేసింది భారం? ఆయన మీద పాడేస్తే ప్రేమ వలన ఈ ఇరవై రోజుల్లో కూడా ప్రేమ వలన అద్భుతమైన స్వస్థత పొందుకునే ప్రేమ వలన నిజంగా నిజంగా నలభై వేల రూపాయలు లేకోకుండా నిజంగా ప్రేమ అద్భుతమైన కార్యంగా ఆ బిడ్డ పట్ల జరిగితే ఆ బిడ్డ ఎంత గొప్పగా ఉంటది, అప్పుడు ఎంత గొప్పగా ఉంటది ఏమండి. ఒకవేళ అద్భుతమైన కార్యం కానీ దేవుడి పట్ల నిజంగా ఆ విశ్వాసం, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అంటే ప్రేమను దేని వలన నిజంగా ఎంత గొప్ప భాగ్యమో చూడండి, ఎంత గొప్ప భాగ్యమో ఏమండి. నిజంగా ప్రేమను దేని వలన ఏమండి, వ్యక్తిగత జీవితంలో దేవుడికి ఆ చోటు ఇవ్వలేరు. వ్యక్తిగత జీవితం ఎందుకనంటే నేను బాగోవాలి ఏమండి, నేను బాగుంటే చాలు, దేవుడి పని తర్వాత ఏమండి, దేవుడి పని తర్వాత. భక్తికి సమయాన్ని ఎవరు, భక్తికి సమయాన్ని ఎవరు ప్రేమ వారు. అలాగే కుటుంబ విషయంలో ప్రకారంగా చూసుకుంటే ప్రేమను దేని వలన ఎవరికైనా ఆ ఏదైనా చిన్న జ్వరం వచ్చింది అనుకోండి, బిడ్డకి, కూతురికి చిన్న చిన్న జ్వరం వచ్చింది, మరి కొడుకు జ్వరం వచ్చింది, ఈ రోజు ఆదివారము ఏమండి, ఈ రోజు ఆదివారం ప్రేమ దేని వలన ఏదో ట్యాబ్లెట్ వేసుకుండి ఆ ట్యాబ్లెట్ వేసుకుండి అయినా సరే మందిరానికి వెళ్ళిపోవాలి. తర్వాత దేవుడు నా కొడుకుకైనా నా కూతురికైనా ఆ ఆయనే స్వస్థపరుస్తాడనని ఒక విశ్వాసంతో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటారా? కూతురికి జ్వరం వచ్చిందనని, కూతురుకు దగ్గు వచ్చిందనని ఏమండి ప్రేమను దేని వలన ఇలాంటి ఒకవేళ ఆదివారంగానే వస్తే వాటిని ఆ అడ్డం పెట్టుకుండి ఆ దేవుని సన్నిధిని ఏం చేస్తారు వీళ్ళు? ఏం చేస్తారు? మానేస్తారు. మానేస్తే ప్రేమను దేవుని కుటుంబ విషయంలో మనము దొరికేస్తున్నాం లేదా దేవుడి విషయంలో?
అమ్మా పడుకోక నాయన. కావండి ప్రేమైన దేవుని వల్ల కుటుంబ విషయంలో దొరికేస్తాం లేదా? దొరికిపోతాం, ఎట్టి పరిస్థితుల్లో దొరికిపోతాం. ఏమండి చిన్న కాలుకి ఏదైనా చిన్న దెబ్బ ఏదైనా తగిలింది అనుకోండి, ఏమండి ఆ దెబ్బను బట్టి ఏం చేస్తాం? ప్రార్థన కూడా రావడానికి కాలు కుంటేస్తాం, కాలు కుంటేస్తాం. ప్రేమ వల్ల ఎక్కడికి రావాలి ఇప్పుడు నువ్వు? దేవుని సన్నిధికి రావాలి. ఆ సన్నిధికి రాకోకుండా నువ్వు దొంగిలిస్తున్నావు అంటే ప్రేమ వల్ల రాదు, నీ వ్యక్తిగత జీవితమే కదా. ఏమండి ఈ వారం వెళ్ళకపోయినా పర్వాలేదు, నెక్స్ట్ వారం వెళ్దామని అంటే ప్రేమ దేవుని వల్ల రా. ఏమండి నెక్స్ట్ వారం వెళ్దామని.